నమస్తే, త్రీ టీవీ న్యూస్ కి స్వాగతం. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేశానికి దిక్సూచి. ఆయన్ను ప్రధాని మంత్రిగా చూడాలన్నది తమ సంఘం ఆశయమని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గీతి రాజేష్ వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇచ్చిన మాట ప్రకారం వికలాంగుల పెన్షన్ ఆరు వేలు, తీవ్ర వైకల్యం కలిగిన వికలాంగులకు పదిహేను వేలు పెన్షన్ పెంచిన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గం ఇల్లందులో తెలంగాణ భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఘనంగా పాలాభిషేకం చేశారు. రాష్ట్ర అధ్యక్షుడు గిద్దె రాజేష్ మాట్లాడుతూ అభివృద్ధిలో ఏపీ ముఖ్యమంత్రితో పోటీ పడతామన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విన్ధాన్ పెన్షన్ పెంపులో ఎందుకు పోటీ పడడం లేదో తెలంగాణ వికలాంగుల సమాజానికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
మరి ఏదైతే ఎన్నికల్లో రాష్ట్రంలో ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో మరి కూటమి భారతీయ జనతా పార్టీకి సంబంధించి, టీడీపీకి సంబంధించి, జనసేన జనసేనకు సంబంధించి ఇండియా కూటమి ఉందో అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వికలాంగుల హామీ చేస్తామని చెప్పేసి మరి హామీ ఇచ్చి అక్కడ గెలిచినటువంటి గౌరవనీయులు పెద్దలు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం మేము అసెంబ్లీ ఎన్నికల్లో గెలిస్తే ఖచ్చితంగా పింఛన్లు పెంచమని చెప్పారు. అక్కడ అట్టడుగున్నటువంటి వికలాంగుల సమాజ వర్గానికి ఇచ్చిన మాట ప్రకారం గౌరవ చంద్రబాబు నాయుడు గారు మరి వికలాంగుల పింఛన్లు పెంచినటువంటి నేపథ్యంలో భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన వారికి మేము ఈ పాలాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి వికలాంగుల సమాజం ఎప్పుడు కూడా రుణపడి ఉంటుంది. నాకు తెలిసి దేశంలోనే, ఈ భారతదేశంలోనే అత్యధికంగా వికలాంగుల సమాజానికి పింఛన్ ఇస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే. మరి దానికి కారణభూతులైనటువంటి మా గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి శిరస్సు వంచి భారత వికలాంగుల సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఈ తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా వికలాంగుల సంక్షేమం కోసం అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసింది. అదే సంక్షేమ కార్యక్రమాలతోని చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వికలాంగులను అభివృద్ధి పదంలో నడిపించేందుకు ప్రయత్నం చేయడం అనేది చాలా శుభ పరిణామం అని చెప్పేసి కూడా మేము భావిస్తూ చంద్రబాబు నాయుడు గారికి వికలాంగుల సమాజం ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ లో అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, గత ఐదేళ్లలో కూడా అక్కడ పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా వికలాంగుల సమాజాన్ని విస్మరించి ఎంక్వైరీల పేరుతో వికలాంగులకు వస్తున్నటువంటి పింఛన్లు కూడా ఏరువేసి లక్షలాది మంది వికలాంగుల పింఛన్లు పోదగినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి ఉంటే, మరి పేదల పక్షపాతిగా, వికలాంగుల ఆత్మ బంధువుగా, వికలాంగుల ఆశాజ్యోతిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ వికలాంగుల పింఛన్ను కనీ విని ఎరుగని రీతిలో ఆర్వేలు చేయడం అనేటటువంటిది చాలా సుపరిణామం. కాబట్టి వారికి రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి చంద్రబాబు నాయుడు గారికి భవిష్యత్తులో భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఎప్పుడు కూడా అండగా నిలబడుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ, వారి పాలాభిషేక కార్యక్రమం ఈ వరంగల్ జిల్లా వర్ధన్నపేటలో నిర్వహించుకోవడం అనేది చాలా సుపరిణామం అని చెప్పేసి తెలియజేస్తూనే, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలంగాణలో పాలాభిషేకం చేయడం ఏందనేది ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ మంత్రులు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు, తెలంగాణలో ఉన్నటువంటి శాసనమండలి సభ్యులు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన మాట ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీలు అమలు చేస్తూ ముందుగా అక్కడ ఉన్న వికలాంగుల సామాజిక వర్గానికి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వృద్ధులకు, అక్కడ ఉన్నటువంటి గీతా కార్మికులకు ఇచ్చినటువంటి హామీ మేరకు పింఛన్లు పెంచారు. ఏదైతే గెలిచిన నెల నుంచే ఖచ్చితంగా పింఛన్లు ఇస్తున్నారు. ఇచ్చిన మాట ప్రకారం అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పింఛన్లు ఇస్తున్నారు. కానీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పిసిసి అధ్యక్షుని హోదాలో ఆ రోజు ఏం చెప్పిందంటే, పిసిసి అధ్యక్షుని హోదాలో రేవంత్ రెడ్డి గారు మేము గెలవంగానే మరుసటి నెల నుంచే పింఛన్లు డబల్ చేస్తాం, అన్ని పింఛన్లు కూడా డబల్ చేస్తాం అన్నాడు. మరి రేవంత్ రెడ్డి గారు గెలిచి ఏడు నెలలు అవుతుంది. ఏడు నెలల్లో ఇంతవరకు కూడా వికలాంగుల సమాజానికి కాదు కదా ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎలగబెట్టింది కూడా ఏమీ లేదు, శూన్యం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీ గురువర్యులు చంద్రబాబు నాయుడు గారి శిష్యులుగా మీరు గుర్తింపు తెచ్చుకున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గర రాజకీయ నాయకుడిగా సీనియర్ గా మీరు పనిచేస్తారు కాబట్టి మేము ఒకటే విజ్ఞప్తి చెప్తున్నాం. మరి మీకు కూడా సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి మీ మీ మిత్రుడు మీ గురువర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని చూసైనా నేర్చుకునైనా తెలంగాణ రాష్ట్రంలో కూడా వికలాంగుల పెన్షన్లు ఆంధ్రప్రదేశ్ లో పెంచిన మాదిరిగా తెలంగాణ రాష్ట్రంలో కూడా పెన్షన్ పెంచాలని చెప్పేసి, అభివృద్ధిలో మేము పోటీ పడతామని చెప్పేసి ఈ మధ్య రేవంత్ రెడ్డి గారు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం హైదరాబాద్ లో జరిగిన సందర్భంలో చెప్పిండు. ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి, అయా అభివృద్ధిలో పోటీ పడతాం అన్నారు కదా, ఆ అభివృద్ధి ఏంటంటే వికలాంగుల నుంచే ప్రారంభిస్తే బాగుంటది. చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోండి. మీరు పోటీ పడతారని చెప్పేసి అక్కడ హామీ ఇచ్చి టీవీ ఛానళ్లలో పెద్ద పెద్ద ప్రకటన చేయగానే సరిపోదు. మీరు అభివృద్ధిలో పోటీ పడుతున్నారు కాబట్టి మేమేం చెప్తున్నామంటే చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఆరు వేలు ఇస్తున్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వికలాంగులకు పదివేలు ఇచ్చి మేము అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ లో పోటీ పడ్డామని చెప్పేసి మీరు ముందుకు రావాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉన్నటువంటి వికలాంగులకు ఆరు వేలు ఎవరికి ఇస్తున్నాడంటే పర్సంటేజ్ తొంభై డెబ్బై ఎనభై వరకు ఆరు వేలు ఇస్తున్నాడు. కానీ వంద వంద శాతం పర్సంటేజ్ ఉన్న వికలాంగులకు దేశంలోనే ఎక్కడ లేని విధంగా గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేల రూపాయల పింఛన్ అందిస్తూ ఆ కుటుంబాలకు భరోసాగా నిలబడుతున్నారు. కాబట్టి ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా చప్పట్లతోని కృతజ్ఞతలు తెలియజేయాల్సి కోరుతున్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి గారు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఏది నలభై నుంచి తొంభై శాతం ఉన్న వికలాంగులకు ఏ విధంగా అయితే ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాడో ఆ విధంగా ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. వంద శాతం ఉన్న వికలాంగులకు ఆంధ్రప్రదేశ్ ఇస్తున్న మాదిరిగానే పదిహేను వేల రూపాయలు పింఛన్ ఇవ్వాలని చెప్పేసి భారత వికలాంగుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని చూసి ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు నేర్చుకోవాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తూ భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ లో ఏ ఎన్నిక జరిగినా ఏది జరిగినా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి భారత వికలాంగుల పరిరక్షణ సమితి అండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.